ఎప్పుడైనా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరూ చెప్పని రూల్స్ని ఎలా తెలుసుకోవాలి అని ఆలోచించారా? ఈరోజు మనం లండన్లో ఒక వ్యక్తి పొందిన అనుభవం ద్వారా మాటల కన్నా మౌనం ఎంత పవర్ఫుల్ అనేది చూద్దాం. ఇంగ్లాండ్ నాకు సైలెంట్గా పాఠాలు చెప్తోంది, నేను వింటున్నాను. భలే ఉంది కదూ ఈ మాట! అసలు నిశ్శబ్దం ద్వారా నేర్చుకోవడమంటే ఏంటో పదండి చూద్దాం. మన ప్రయాణంలో మొదటిది నిశ్శబ్దపు నియమాలు. లండన్లో మన కథలోని వ్యక్తి నేర్చుకున్న మొదటి ఎవరూ చెప్పని రూల్ కూడా ఇదే.
ఒకసారి లండన్లోని క్యూని ఊహించుకోండి. అన్నీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయంటే ఒకరికొకరి మధ్య కరెక్ట్గా గ్యాప్ ఉంటుంది. తోసుకోడాలుగాని ముందుకు వెళ్ళిపోవాలనే ఆత్రంగాని కనిపించదు. లైన్ నెమ్మదిగా కదులుతుంది, కానీ చాలా పద్ధతిగా ఉంటుంది.
సరిగ్గా అప్పుడే మన కథలోని వ్యక్తి పాపం తెలియక కొంచెం ముందుకు జరిగాడు. కావాలని కాదు, జస్ట్ ఒక పాత అలవాటు అంతే. అప్పుడు ఏమైందో తెలుసా? ఒక్కరూ ఒక మాట అనలేదు, ఎవ్వరూ తిట్టలేదు. Complete silence. కాని ఆ నిశ్శబ్దమే 100 మాటల కంటే గట్టిగా తగిలింది.
అవును, ఆ మౌనమే అన్నీ చెప్పేసింది. నువ్వు చేసింది తప్పు అని మాటల్లేకుండానే హెచ్చరించింది. ఇదొక మామూలు అనుభవం కాదు, ఇదొక కల్చరల్ షాక్, ఒక పెద్ద పాఠమన్నమాట.
సరే, సైలెన్స్ గురించి చూశాం గదా. ఇప్పుడు మాటల మర్యాద గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని మాటలు కేవలం పదాలు కావు, అవి ఒకరితో ఒకరు ఎలా మెలగాలో చెప్పే సాధనాలు. ఇక్కడ సారీ, ప్లీజ్, thank you ఇవి జస్ట్ మాటలు కాదు, అవి ఒక రకమైన సోషల్ కరెన్సీ లాంటివి. అంటే పనులు సజావుగా జరగాలంటే ఈ మాటలు వాడుతూ ఉండాలి, లేకపోతే సిస్టమ్ జామ్ అయిపోతుంది. ఉదాహరణకు ఒకరినొకరు గుద్దుకున్నారు అనుకోండి, ఎవరు గుద్దుకున్నా ఇద్దరూ సారీ అనేసుకుంటారు. అక్కడ ఎవరిది తప్పు అనేది ముఖ్యం కాదు. ఆ మాట చెప్పడం ద్వారా పరిస్థితిని కూల్ చేసి బ్యాలెన్స్ చేస్తారన్నమాట. Problem solved.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ మాటలు వాడితే వచ్చే గొప్ప కన్నా వాడకపోతే వచ్చే నష్టమే ఎక్కువ. ప్లీజ్ లేకుండా ఏదైనా అడిగితే అది ఆర్డర్ వేసినట్టుంటుంది. Thank you చెప్పకపోతే అవతలి వాళ్లకి ఏదో తేడాగా అనిపిస్తుంది.
ఇప్పటిదాకా ఇద్దరి వ్యక్తుల మధ్య చూశాం కదా, ఇప్పుడు పబ్లిక్గా అంటే బస్సుల లాంటి ప్రదేశాల్లో ఉండే నిశ్శబ్దం గురించి చూద్దాం.
ఒక లండన్ బస్సులో ఎలాంటి సౌండ్స్ వినిపిస్తాయో తెలుసా? ఆశ్చర్యంగా దాదాపు ఏమీ వినిపించవు. పెద్దగా ఫోన్ మాట్లాడేవాళ్లు ఉండరు, గట్టిగా వాదించుకునేవాళ్లు ఉండరు, ఒకరినొకరు డిస్టర్బ్ చేసే సంభాషణలు అస్సలు ఉండవు. అంతా నిశ్శబ్దం.
మనలో చాలామందికి పబ్లిక్లో సైలెంట్గా ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ అక్కడ అలా కాదు. ఆ సైలెన్స్ ఒక రకమైన గౌరవం. పక్కవాళ్ల ప్రశాంతతను డిస్టర్బ్ చేయకూడదు అనే ఒక కామన్ అండర్స్టాండింగ్ అన్నమాట.
సరే, ఎన్ని రూల్సున్నాయి, కానీ ఇవన్నీ ఎవరూ చెప్పరు, ఏ పుస్తకంలోనూ రాయరు. మరి ఎలా నేర్చుకుంటారు? అక్కడే అసలు మ్యాజిక్ ఉంది.
దీనికి సమాధానం ఒక్కటే,
గమనించడం. అవును, ఇక్కడ రూల్స్ చెప్పరు, చూసి నేర్చుకోవాలి. చుట్టూ ఉన్నవాళ్లు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ల బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని పట్టుకోవాలి. ఇదొక సైలెంట్ లెర్నింగ్ ప్రాసెస్.
చూడండి, మన దగ్గర ఎవరైనా తప్పు చేస్తే గట్టిగా అరిచి చెప్తాం, అలా కాదు ఇలా అని నేర్పిస్తాం. కాని అక్కడ అలా కాదు, అంతా నిశ్శబ్దంగానే జరుగుతుంది. చుట్టూ ఉన్నవాళ్ల చూపులు, వాళ్ల మౌనమే చేసిన తప్పుని గట్టిగా తెలియజేస్తుంది. ఆ సైలెంట్ ప్రెషర్ మామూలుగా ఉండదు.
ఇవన్నీ చూశాక మనకు మర్యాద గురించి రెండు విభిన్న నిర్వచనాలు కనిపిస్తాయి.
మర్యాదంటే ఏంటి? మన దగ్గర మర్యాద అంటే పలకరించడం, కలిసిపోవడం, అంటే ఇన్వాల్వ్ అవ్వడం. కాని అక్కడ మర్యాద అంటే దూరం పాటించడం, అంటే ఎదుటివారి పర్సనల్ స్పేస్లోకి వెళ్లకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండటం. రెండింటి ఉద్దేశం గౌరవమే, కాని దాన్ని చూపించే దారి వేరు.
చివరిగా ఒక అద్భుతమైన మాట. మంచి మర్యాదలు ఎప్పుడు కనిపిస్తాయంటే ఎవరైనా తప్పు చేసినప్పుడు మాత్రమే. భలే ఉంది కదా! అంటే ఆ రూల్స్ ఎప్పుడూ అక్కడే ఉంటాయి, కాని మనం వాటిని దాటినప్పుడే అయ్యో, ఇక్కడొక రూలుంది అని మనకర్థమవుతుంది. బహుశా తప్పులు చేయడం అంటే పాఠాలు నేర్చుకోవడమేనేమో.
కాబట్టి మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇదే: మంచి మర్యాదలు తెలియాలంటే తప్పులు జరగాల్సిందేనా? ఒక తప్పు చేయడమనేది కేవలం పొరపాటేనా, లేక నేర్చుకునే ప్రక్రియలో అదొక తప్పనిసరి స్టెప్పా? దీని గురించి ఆలోచించండి.